నాన్న, ఏం చేస్తున్నావు? పిజ్జా చేస్తున్నావా? పనీర్ చేస్తున్నావా? అది అబ్బో, పిజ్జానా? కట్ చేసావా? అది బుజ్జి పిజ్జానా? మమ్మీ ఇక్కడ కూర్చుని నువ్వు నేను ఆడుకుంటుంటే సరిపోతుందా? మరి మంట పెట్టి వంట చెయ్యొద్దా? మైసక్కు వస్తుంది కదా. చెప్పు, మనం ఇద్దరు ఇక్కడ కూర్చుని ఆడుకుంటుంటే ఎలా చెప్పు? చికెను ఫిష్ కావాలంటే వండొద్దా? వండాలంటే నేను వెళ్ళాలి కదా.
దాది నాని వచ్చి, ఆంటీ వచ్చి.
ఎవరు ఆంటీ?
అత్త వచ్చి.
ఎవరు ఆంటీ?
ఆంటీ.
అదే ఆంటీ ఎవరు?
ఆంటీ కట్టిసి.
ఇంకెవరెవరు వచ్చారు?
తాతి. తాతి.
తాతని పిలిచావా? ఇంకెవరిని పిలిచావు?
పైన.
ఫైమా? ఫైమా.
మా ఫ్రెండ్స్ పోయినా.
మీ ఫ్రెండ్సా? ఎవరు మీ ఫ్రెండ్స్?
ఎప్పుడు కాకి బొమ్మ.
కారెక్కిపోదామా? సరే పోదాంలే కానీ మీ ఫ్రెండ్స్ ఎవరు?
బాయ్ అత్తున్నా. ఫ్రెండ్స్ వచ్చి.
ప్రిన్స్?
ఫ్రెండ్స్.
ప్రిన్స్ ఇంకా?
ఫ్రెండ్స్ మా ఫ్రెండ్స్.
మీ ఊరు ఫ్రెండ్సా? మీదే ఊరు?
వచ్చి తిన్నాం.
ఆ?
చపాతి తిన్నాం.
చపాతీ తింటాలే కానీ మీది ఏ ఊరు?
ఉయ్యా ఉయ్యా.
ఉయ్యా ఊరా? ఎక్కడుంది అది?
గుంద.
ఆ?
గుంద.
ఆ?
గుంద.
గుంత? ఎక్కడ గుంత?
గున్న గున్న గుత గున్న.
గున్నా? సరే, ఏం కట్ చేస్తున్నావు ఇప్పుడు? నువ్వు ఏం కట్ చేస్తున్నావు?
ఇప్పుడు సాత కట్టేస్తా.
సరే, సాయంత్రం. సరే, ఇప్పుడు ఏం కట్ చేస్తున్నావు? ఏంటది? ఏంటది? ఏం పీస్ చెప్పు.
ఇంత కాటే.
ఆ?
కాటే.
ఏంటి?
కాటే.
ఆ?
కాటే.
కాటియా? కాటి అంటే?
కాటే.
అది ఏంటిది నానా?
కాటే కట్ట.
ఓ, కట్ చేస్తున్నావా? కత్తితో కట్ చేస్తున్నావా? ఓహో, ఓకే. ఏంటది ఇంతకీ?
కట్టే. మమ్మీ ఇంత పాలు తెస్తాయి. కైకునా బజ్జి అయితే బజ్జి.
సరేలే, అది ఏం కట్ చేస్తున్నావు చెప్పు నువ్వు ముందు. ఏంటది? ఏం కట్ చేస్తున్నావు?
ఇది.
ఇట్ట.
నేను వెళ్ళి పని చేసుకుంటా ఇంకా.
అత్త.
వద్దు అంటే ఎలాగా?
వద్దు.
చూడు ఇల్లంతా ఎలా ఉందో, పని చేయకపోతే ఎట్లాగా?
బాగొద్దు.
ఆ?
ఆంధ్ర మంచి సొత్తు.
ఆమ్ చెయ్యొద్దా?
ఆమొద్దు.
ఏం తింటావు మరి ఆకలి ఆకలి అంటే?
ఆగొద్దు.
ఆకలి కూడా వద్దా? వద్దన్న ఆకలి వేస్తుంది కదా, అప్పుడు ఎట్లాగా? అప్పుడు ఏం చేస్తావు చెప్పు?
టమాటే కచ్చిస్తా.
టొమాటో స్టోరీ పక్కన పెట్టు, టొమాటో స్టోరీ అయిపోయిందిలే, కట్ చేద్దువు కానీ.
అత్తలే కచ్చిస్తాను.
కత్తుందిలే, కట్ చేస్తున్నావులే. వంట చేయకపోతే ఏం తింటావు చెప్పు ఆము?
పాంచి కచ్చిస్తా.
స్నానం చెయ్యొద్దా?
వద్దు.
వద్దంటే ఎలా?
ఇప్పుడు.
ఇప్పుడు వద్దా? మరి ఎప్పుడు చేసుకుందాము?
సాయంత్రం. ఉప్పు.
సాయంత్రం వరకు ఏం తింటావు? అంతే ఉంటావు, ఆకలి తినకుండా ఉంటావా? నిజంగా? పాలు కూడా తాగడం ఆ?
అమ్మమ్మ వేసిన.
పాలు కూడా తాగడం లేదు కదా, ఆకలేస్తే ఏం చేస్తావు?
అమ్మమ్మ వేసిన.
అమ్మమ్మ?
మమ్మీ కొట్టే.
ఆ?
మమ్మీ.
మమ్మీ కొట్టిందా?
కాదు.
కాదా? మరి ఇంకేంటి చెప్పు, ఏంటో చెప్పు. ఏంటిది పిజ్జానా? చెప్పు నానా.
కచ్చిస్తా.
సరే కట్ చేద్దులే, చెప్పు.
కచ్చిసా.
కట్ చేసావు, ఓకే. ఇలా కూర్చుంటే ఎలా? నేను వెళ్తున్నా మరి, నేను వెళ్తున్నా.
వద్దు.
వద్దంటే ఎట్లాగా? ఆమ్ చెయ్యొద్దా?
ఆమొద్దు.
వద్దా? నిన్న తిన్నావు, ఈరోజు సరిపోయిద్దా?
అరు సాయి.
ఆ?
సాయి.
సాయి ఎవరు?
ఇంకా.
ఏంటి ఇంకా?
ఇంకా అయిపోయింది.
ఒరే పని చేసుకోవద్దారా? అంటే
ఉప్పు ఉప్పు దొంగ.
ఎవరు దొంగ?
పిచ్చి.
ఆ?
బిజ్జి.
ఎవరు పిచ్చి?
బుజ్జి వాంచి.
బుజ్జియా? ఏంటి బుజ్జి?
బుజ్జి కచ్చేసింది.
బుజ్జి కట్ చేశాడు, నువ్వు కాదా? నువ్వు కాదా? బుజ్జా కట్ చేసింది?
కత్త వచ్చింది కత్తే.
ఆ.
కత్తే వచ్చి.
బుజ్జి టియో దగ్గరికి వెళ్ళాడుగా, ఎప్పుడు కట్ చేశాడురా?
ఉప్పు.
ఇంక సరే చాలులే, లే, ఇంకలే.
వచ్చి.
ఇంక లేచి పని చేసుకుందాంలే.
అత్త.
వద్దంటే ఎలాగా?
అత్త.
వద్దంటే ఎలా నానా? ఆ?
ఇంకలే చాలు.
అటు.
ఇంక చాలు, బాయ్ చెప్పు.
ఏసి.
అన్నీ బాగా కట్ చేసావులే కానీ.
ఏసి.
ఏం వేసేయాలి?
ఇంకా.
ఏంటి ఇంకా?
ఏసి ఇంకా ఎత్తు.
ఇంకా వెళ్దాంలే, మనం వెళ్ళి ఆమ్ చేసుకుందాం.
ఇంకా. ఇంకా.
ఏయ్.
ఇంకా.
ఏంటి ఇంకా?
ఇంకా వద్దు.
ఏం పెట్టాలి చెప్పు.
కష్టమా?
ఇంక చాలులే, సరేనా? బాయ్.